ఫ్రెండ్స్, ఇది Samsung J seven ten friends. ఇది J seven ten model, ఇది J seven six model, J seven ten model. ఇది డిస్ప్లే వేయాలంటే ఈ సెన్సర్స్ అనేవి హోమ్ బటన్స్ మూడు కూడా చాలా ఇబ్బంది పెడతాయి. అవ్వో సెట్ అవ్వ డిస్ప్లే వేసామంటే మూడు కూడా పనిచేయవండి. ఇది మనం పనిచేసేలా చేసుకోవాలంటే కొంచెం కష్టం. ఈ సెన్సార్ స్ట్రిప్ జాగ్రత్తగా మనం రిమూవ్ చేసుకుని కింద హైట్గా ఏదో ఒకటి జస్ట్ హైట్గా ఏ అట్టైనా ఏదైనా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీన్ని కొంచెం హైట్ లేపి వేసుకోవాలి. ఎందువల్ల అలా అవుతుందంటే మనం ఒరిజినల్ డిస్ప్లే అనుకోండి, డిస్ప్లే గ్లాసు టచ్ గ్లాస్ అనేది బాగా మందంగా వస్తుంది. దానివల్ల దళసరిగా రావడం వల్ల అది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది మనం డూప్లికేట్ డిస్ప్లే వేసేటప్పుడు ఏమవుతుందంటే డిస్ప్లే అనేది బాగా పలచగా ఉంటుంది డిస్ప్లే గ్లాసు. దానివల్ల అనేది ఆ సెన్సార్ల మీద కూర్చోదు. కూర్చోక డిస్ప్లే అనేది మనకి ప్రాపర్గా ఈ సెన్సార్స్ పనిచేయవు. కాబట్టి ఈ సెన్సార్స్ పైకి హైట్ చేసుకుని చాలా ఈ కాంబో వేసుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్ కాంబో. ఎందుకంటే తీరా గమ్ వేసి కూర్చోబెట్టిన తర్వాత ఈ సెన్సార్లో వర్క్ చేయవు, తర్వాత బటన్స్ పని చేయకపోతే బ్యాక్ రాదు, ఫ్రంట్కి వెళ్ళదు. హోమ్ బటన్ మీద ఆధారపడిపో, హోమ్ బటన్ కూడా కరెక్ట్గా పనిచేయదు. అంతా ఒకసారి చూసుకుని గమ్ము నీట్గా వేసుకుని సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చే రెడ్మీ ఫోన్లు ఈ ఫోన్ లాగా ఉండవు. ఈ ఫోన్లు కాంబో వేయాలంటే కారు పడతా వేయడానికి సెట్ అవ్వవు ఫ్రెండ్స్ కాంబోలు. కస్టమర్ ఈ కాంబోలు వేసింది కూడా ఇబ్బంది పడతారు కస్టమర్స్, ఎందుకంటే సెట్ అవ్వవు ఫ్రెండ్స్ కాంబోస్. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. జాగ్రత్తగా వేస్తేనే మనకి కస్టమర్ అనేది సాటిస్ఫై అయ్యి బటన్స్ అయ్యి కూడా చేస్తారు. లాస్ట్ టైం ఎవరో వేసారట, బటన్స్ పనిచేయడం మానేసి అని చెప్తున్నారు కస్టమర్స్. అలాగే ప్రాబ్లం వస్తుంటుంది ఫ్రెండ్స్ ఇవి. కాబట్టి ఈ కాంబోలు వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పినట్టు వేసుకుంటే కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ కూడా పనిచేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూపిస్తాను మీకు ప్రాపర్గా వేసిన తర్వాత.
డిస్ప్లే అనేది ఫస్ట్ ప్రాపర్గా మనం పైన కూర్చోబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే ఎందుకంటే ఈ స్టిప్ హైట్గా ఉండడం వల్ల ఏంటంటే డిస్ప్లే పైకి లేపుతుంది కాబట్టి ఫస్ట్ పైన కూర్చోబెట్టుకోవాలి ఇది. ఫ్రెండ్స్, పైన అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ పైన అటాచ్ చేసుకుని అప్పుడు మనం ఓకేనా ఫ్రెండ్స్, కింద కూడా సెట్టింగ్ చేసుకోవాలి. ఎందుకంటే పైన హైట్ వస్తుంది, పైన కంపల్సరీగా చూసుకోవాలి ఫ్రెండ్స్ కంపల్సరీగా. ఎందుకంటే ఈ కాంబోలు కరెక్ట్గా సిట్టింగ్ అవ్వవు. జే సెవెంటీన్ మోడల్లో ఫ్రెండ్స్, స్క్రూస్ అన్నీ కూడా మనం వేసుకున్నాం నీట్గా. కస్టమర్ సిమ్స్ అన్నీ వేసి ఫిట్ చేద్దాం. ఎందుకంటే కంపల్సరీగా రబ్బర్ బ్యాండ్లు అనేవి వేయాలి. పైన కింద కూడా నీట్గా సెట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, రబ్బర్ బ్యాండ్స్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే దీన్ని కంపల్సరీగా రబ్బర్ బ్యాండ్స్ అనేది వేయాలి. ఎందుకంటే ఇది వేసింది వేసినట్టు ఉండదు, పైకి లేసిపోతాను ఉంటుంది గ్లాసు. ఎందుకంటే స్టిప్ పైకి లెగుతూ ఉంటుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్? అటు కంపల్సరీగా మనం డిస్ప్లే అనేది ఇక్కడ కూడా రబ్బర్ బ్యాండ్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
చేస్తాం కాంబో అనేది ప్రాపర్గా సిట్టింగ్ చేసాం. ఒకసారి ఎలా ఉందనేది రబ్బర్లు వేసాం కదా, ఎక్కడ డిస్ప్లే నొక్కుంటుందామో చూడాలి, స్పాట్స్ ఏమైనా వస్తున్నాయో లేదో. ఈ డిస్ప్లేలో ఏంటంటే కంపల్సరీగా స్పాట్స్ వస్తాయి నొక్కినట్టు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ స్పాట్స్. కాబట్టి మనం ఇక్కడ రబ్బర్స్ అనేవి రిమూవ్ చేసుకోవాలి, చూపిస్తాను మీకు. పైన కింద కూడా ఏమైనా ఇదైతే కొంచెం రబ్బర్స్ అనేది మనం రిమూవ్ చేయాలి. చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. అంటే ఈ డిస్ప్లేలు కొంచెం ఇదిగానే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, స్పాట్ ఓకేనా ఫ్రెండ్స్, స్పాట్స్ తగ్గినాయి. నేను రబ్బరు ఎక్కువ ప్రెజర్ ఎక్కువ అయ్యే కొద్దీ మనకి స్పాట్స్ అనేది వస్తుంది. కాబట్టి అప్పుడు ప్రెజర్ తగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ప్రెజర్ తీసేసి కాసేపు ఉంచుకుంటే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అంతేగాని ప్రెజర్ అలా ఉన్న డిస్ప్లే మనం అలా ఉంచేస్తే మాత్రం కంపల్సరీగా స్పాట్స్ అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి స్పాట్స్ వచ్చినాయి చూసారా. అంటే పైన ఈ రబ్బర్స్ కూడా రిమూవ్ చేసుకోవాలి కంపల్సరీగా, లేదంటే ఈ స్పాట్స్ కూడా అలా ఉండిపోతాయి, డిస్ప్లే ఫిట్టింగ్ అయిపోతాయి. కాబట్టి దీన్ని కూడా కంపల్సరీగా మనం రిమూవ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఎందుకంటే ఇవన్నీ సెన్సార్లు పైన కింద అన్నీ కూడా చూసుకుని చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఇప్పుడు ఫోన్లో కాదు, ఓల్డ్ జే సెవెన్ సిరీస్ కదా, కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి డిస్ప్లే ఎలా ఉందనేది ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం, స్పాట్స్ అన్న తగ్గినాయి లేదా. ఓకేనా ఫ్రెండ్స్, స్పాట్స్ అయితే తగ్గినాయి కదా. ఓకేనా, ఇప్పుడు దీన్ని మనం కాసేపు ఒక అరగంట సేపు వదిలేస్తే నీట్గా సిట్టింగ్ అవుతుంది మనం వేసిన రబ్బర్లుగా వాటిగానే ఫోను. ఆ తర్వాత మళ్ళీ మీకు ఫినిషింగ్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చేంజ్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫినిషింగ్ అయితే చూసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి. ఏంటంటే త్వరగా సెట్ అవ్వవు, డిస్ప్లే కూడా గ్యాప్ రావడం, హైట్ రావడం, ఫిట్టింగ్ అనేది నీట్ సిట్టింగ్ అవ్వదు ఫిట్టింగ్. ఓకేనా ఫ్రెండ్స్? అయినా సరే మనం దీన్ని హండ్రెడ్ పర్సెంట్ సిట్టింగ్ చేసాం, కాంబో ఫుల్ ఫినిషింగ్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చి బటన్స్. ఈ హోమ్ బటన్స్ ఏవి కూడా సరిగ్గా పనిచేయవు. ఓకేనా ఫ్రెండ్స్? బటన్స్, హోమ్ బటన్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా? జస్ట్ అలా టచ్ చేసేటప్పటికి వర్క్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తం ఫుల్ ప్రాపర్ వర్కింగ్ మొత్తం డిస్ప్లే అంతా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మొబైల్స్ డిస్ప్లే వేయాలన్నా, ఏమైనా కాంబోస్ కానీ, డిస్ప్లేలు కానీ, వారంటీస్ కానీ, రిపేర్స్ కానీ, ఏ కంప్లైంట్ అయినా సరే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మన ఫోన్ నెంబర్ వచ్చి double nine one double two nine eight five six seven, S S mobiles, Namavaram, satellite city. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎలాంటి వీడియోలు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thank you friends.